సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత మంగళవారం జరుగుతుంది, ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు. సంతలో రేట్లు వచ్చేసి ఈ వారం భారీగా ఉన్నాయి. సో సంత వచ్చేసి ఫుల్గా ఉండదు అనమాట. పొట్టేలు కానీ గొర్రెలు కానీ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వచ్చున్నాయి. ఈ వీడియోలో అన్నీ కూడా పెద్దగానే పెద్ద పెద్ద రేట్లే ఉంటాయి. ఒకసారి లాస్ట్ వరకు చూడండి. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పినారు? ఏం కదా
ఎట్లా అంటే అట్లా చెప్తాను.
ఎట్లా ఎట్లా అంటే చెప్పు.
ఒకటి ఎనభై చెప్తాను. ఏడు వేలు ఒకటి ఎనభై చెప్తాను.
ఒకటి ఎనభై ఏడు పిల్లలు. సో ఇది చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం మొత్తం కూడా మనకి ఏడు పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి ఎనభై వేలు దాకా అయితే చెప్తున్నారు. లక్ష ఎనభై వేలు దాకా ఏడు పిల్లలు. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పిల్లలు ఉన్నాయి. లక్ష ఎనభై వేలు. ಒಂದು ಲಕ್ಷ ಎಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಏಕ್ ಲಾಖ್ ಅಸ್ಸಿ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సబ్బి సాత్ బి భారీగా ఉన్నాయి పొట్టేలు. ఒకటి దాదాపు నాకు తెలిసినంత వరకు ముప్పై నుంచి ముప్పై కేలు ఆరాంగా పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇరవై ఏడు నుంచి ముప్పై కేలు దాకా అయితే పడుతుంది మాంసం. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి చూద్దాం, మొత్తం కూడా చూపిస్తా. ఇక్కడ చూసుకోండి. ఎంత చెప్పినారు అన్న? ఎంత చెప్పినారు?
ఇరవై ఆరు వేలు చెప్తానప్పా.
ఇరవై ఆరు వేలు. ఇవి చూసుకున్నట్టయితే జత ఇరవై ఆరు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ సిక్స్ థౌసండ్ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ತು ಛೇ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడాను. మన కదిరి సంత పొట్టేలు ఇంకా చాలా వచ్చినాయి. నెల్లూరు జోడిపి కూడా ఉన్నాయి ఈ వారం. ఎర్ర పొట్టేలు ఉన్నాయి, నెల్లూరు జోడిపి ఉన్నాయి. మొత్తం వాటి ధరలు కూడా చూద్దాము. మొత్తం వీడియోలోనే. ఏ బాగున్నా మనీనా ఎటు చెప్పినావు? పదమూడు వేలు తల. కొదాలయ్యా జత పదమూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఈ కొదాలు అన్నీ ఎర్ర కొదాలు. ఏం పొట్టేలు తేలేదా? ఇంటికాడ పెట్టినా? వస్తాపా, మళ్ళీ వస్తా. చూద్దాం. ఇంకా ఇక్కడ నెల్లూరు జోడిపి ఉన్నాయి, నాటి ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. వాటి ధరలు ఏ విధంగా నడుస్తాయి చూద్దాము. మనకు తెలిసిన అయిపోవే పుల్లయ్య. ఏం పుల్లయ్యపా, ఏ అమ్మేసినారా?
మళ్ళీ మళ్ళీ
ఎంత చెప్పినారు? ఇయ్యా
నువ్వు కూడా రూపాయలు ఎత్తుకొని
ఏరా వా, ఎవరు వస్తా అంటారులే. ఎంత చెప్పినారే అప్పుడు?
పద్దెనిమిది చెప్తాను.
పద్దెనిమిదిన్నర. ఇంకొని పద్దెనిమిదిన్నర చెప్తాను friends. Eighteen thousand five hundred, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. ఓకే, బాగానే ఉన్నాయి పా పొట్టేలన్నీ. ఇవి చూద్దాం, అడుగుదాం. అమ్మేసినారా? ఇయ్యా
అవును.
ఎంత చెప్తున్నారు ఇవి? పక్కన చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఒకటి చెప్పినారు ఎవరైనా ఒకటే.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నీ కూడా షెడ్ పిల్లలు అంటున్నాయి. ఇవన్నీ షెడ్లో పెంచిన పిల్లలు, ఇవన్నీ షెడ్లో పెంచినట్టువే అనమాట పిల్లలు.
అడుగు మోజుబండి పక్కన పెట్టు.
అడుగుదాం చూద్దాం ఎంత చెప్తున్నారు ఈ జీవాలు. బాగున్నాయి, నాకు తెలిసి పద్దెనిమిది వేలు పైన ఉంటాయి. చూద్దాం, ఇరవై తగులుతాయి. ఎంత చెప్తున్నారు అన్న? ఇరవై ఆరు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పచాస్ హజార్ రూపాయలు బోల్ రీ. మొత్తం అంటే షెడ్లో పెంచేటి అనమాట. పిల్లలు బాగానే ఉన్నాయి. ఓకే ఓకే ఇంకా పక్కన ఉన్నాయి చూద్దాము. ఏ ఈ వారం దిక్కు తెలియకుండా ఉన్నాయి. బట్ ఏమంటే అన్నీ కూడా అమ్మడపోయినాయి అనమాట. అన్నీ కూడా వ్యాన్లకైతే ఎత్తేస్తున్నారు. ఎటు చూసినా నెల్లూరు ఉంది. ఒకసారి నెల్లూరు ధరలు అయితే అడుగుదాం. బట్ నాటి కూడా ఉన్నాయి, నెల్లూరు కూడా ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఉన్నాయి. ఇంకా వాటి పక్కనే మనకి నాటి బుట్టలు అయితే ఎంత చెప్తాను అయ్యి?
వచ్చింది తీర్థం వచ్చింది. జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది. ఇవి చూసుకుంటే జత ఇరవై ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. Twenty eight thousand. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಆಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడా ప్రకారం అయితే తీసుకోవచ్చు. ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ నెల్లూరు పిల్లలు ఉన్నాయి, భారీగా ఉన్నాయి నెల్లూరు పెద్దవి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం నెల్లూరు ఏ విధంగా ఉందని చెప్పేసి. ఎట్లా చెప్తానన్నా అయినా?
అప్పుడంత అయినా
ముప్పై ఆరా? ఇవి వచ్చేసి ముప్పై ఆరు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీ సిక్స్ థౌసండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ఛే హజార్ రూపాయలు బోల్రీ. భారీగా ఉన్నాయి పొట్టేలు అన్నీ కూడాను. ముప్పై ఆరు వేలు. బాగున్నాయి, సైజు కూడా బాగున్నాయి. ఇవి నెల్లూరు అన్ని బ్రీడ్ లాగా ఉన్నాయి. భాష బిజీలే వ్యాపారంలో.
చెప్తావా నువ్వా? కాకపోతే ఏమైనా వెళ్ళిపోతా.
సో చూద్దాం, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి నెల్లూరు జోడిపి ఉన్నాయి, చూపిస్తాం మీకు వాటి ధరలు కూడా. ఈడ కూడా ఉన్నాయి నెల్లూరు జోడిపి, అన్ని ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి అనమాట. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం.
ముప్పై ఆరు వేలు దాకా అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇవి థర్టీ సిక్స్ థౌజండ్ ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ఛే హజార్ రూపాయలు బోల్. చాలా బాగున్నాయి అన్నమాట మొత్తం అన్ని కూడా పొట్టేళ్ళు. థర్టీ సిక్స్ థౌజండ్ ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇంకా పక్కన చూసుకుంటే అన్ని ఎర్ర పొట్టేలు ఉన్నాయి, అన్నీ నాటి పొట్టేలు ఎర్రవి. చూసుకుంటే అన్ని కూడా ఎట్లున్నాయి చూడండి, అన్నీ కూడా భారీగా ఉన్నాయి అనమాట. మాంసం భారీ పడుతుంది. ఇవి షెడ్లో పెంచింటారు కాబట్టి సింధనూరు. ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తా అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు నా? ఎట్లా చెప్తాను అన్న జత? పదహారా? తల పదహారు వేలు. ముప్పై రెండు వేలు జత చెప్తాను ఫ్రెండ్స్. తల వచ్చేసి పదహారు వేలు దాకా చెప్తున్నారు. ముప్పై రెండు వేలు జత. ఏం ఎట్టెట్టుండవు బాగున్నావు కదా. తను తలుపుల మనిషి వ్యాపారస్తుడు బా. ఎవరికైనా కావాలంటే ఇతన్ని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, కదిరి సంతలో ఉంటాడు. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం కదిరి సంతలో ఉన్నాం. ముప్పై రెండు వేలు చెప్తాను ఇవి నాటి. సో చూసుకుంటే ముప్పై రెండు వేలు దాకా చెప్తున్నారు. భారీగా ఉన్నాయి నాటివి. వాటి పక్కన చూసుకుంటే నెల్లూరు జోడిపి ఉండే. ఆ నెల్లూరు జోడిపి ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం. చాలా ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఒకసారి తెలుసుకుందాం. అక్కడ చూద్దాం నెల్లూరు జోడిపి ఏ విధంగా ధరలు ఉన్నాయి. ఒకసారి ఆ పక్కన ఉన్నారు వ్యాపారస్తులు. ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు అంట? ఒక్కొక్కటి ఇరవై నాలుగా? ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. Twenty four thousand. జత వచ్చేసి నలభై ఎనిమిది వేలు. జత నలభై ఎనిమిది చెప్తున్నారా? జత చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఎనిమిది ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಚಾಲೀಸ್ ಪಾಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. భారీగా ఉన్నాయి పిల్లలు మాత్రం, ఏం భారీ భారీ సైజు పెద్ద పెద్దవి. ఒకసారి మన కదిరి సంతకు రండి అబ్బా. మీరు మన కదిరి సంతకు వచ్చినప్పుడు నాకు కాల్ చేయండి, నేను సంతలో ఉంటాను. మీకు సంతలో ఉంటాను కదా, మీకు చూపిస్తాను మొత్తం అన్నీ. ఎవరికైనా కావాలంటే కూడా కొనిస్తాను, మనకి తక్కువ ధరలకే పడతాయి. ఇప్పటికి మన దగ్గర చాలామంది భీమవరం, ఒంగోలు, కర్నూలు, కడప, హైదరాబాద్, బెంగళూరు నుంచి వచ్చి చాలామంది కొన్నారు. ఇప్పుడు మనకు కూడా ఏమైనా ఇబ్బంది కా కావాలనుకుంటే కూడా మనం ఇక్కడ ఒకసారి ఏమైనా తీర్చడం అయితే జరుగుతుందండి. సో లాస్ట్ కట్ అనమాట, ఇది ఒకటి అడిగేసి మన వీడియో అయితే ఏం చేద్దాం చూద్దాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నాను జత నాయన? జత జత ఎట్లా చెప్తానా?
అవి ముప్పై వేలు చెప్తాను.
జత ముప్పై వేలు చెప్తున్నాడు, థర్టీ థౌసండ్. ಮೂವತ್ತು ಸಾವಿರ, ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜಡ. ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇదనమాట కదిరి సంత. మన కదిరి సంత ప్రతి మంగళవారం వస్తుంటుంది. ఈ వారం కొద్దిగా వీడియోలు అయితే డల్ అయిపోయాయి అనమాట ఒక నెల నుంచి. ఈ వీడియోలు అయితే పుష్ చేయండి. మనం ప్రతి వారం ప్రతి సంత పెట్టడానికి అయితే ట్రై చేస్తా. రేపు ఈరోజు మంగళవారం కదిరి, రేపు బుధవారం కొత్త చెరువు, గురువారం గాలివీ గురువారం గాలివీడు, శుక్రవారం తలుపుల సంత, శనివారం అనంతపూర్ సంత పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్. ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకొక వీడియోలో మేకలు మేకపోతులు చూపిస్తాను, పదండి.